హాయ్! హలో! నమస్తే అండి అందరికీ. ఆదాబ్. ఈరోజు వచ్చేసి మెంతం కూరతో చేసిన రెసిపీ అండి. నేను యాక్చువల్‌గా పోపు వేసేది రికార్డ్ చేయడం మర్చిపోయాను. ఆల్రెడీ ఎల్లిపాయలు వేసేసాను. ఫస్ట్ పోపు వేసేసి ఎల్లిపాయ వేసేసి, ఎల్లిపాయ ఎంత ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి దీంట్లో. అండ్ ఆనియన్స్ పీసెస్ చేసుకొని వేసేసుకున్నాం. మెంతం కూర అండి. అలాగే ఇది వచ్చేసి గోధుమ పిండి అండి. గోధుమ పిండిని చపాతీ పిండిని ఎలాగైతే తడుపుతారో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే తడిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. రెస్ట్కి ఇవ్వాలి. అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టాలన్నమాట. ఆనియన్స్ మంచిగా ఎర్రగా వేగినాక ఒకటే అంటే ఒకటే టమాటో వేసా. టమాటో వేస్తే వేయచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. అందులోనే పసుపు, ఉప్పు, కారం. మేము ఇక్కడ మిరపకాయ వేయలేదు కాబట్టి కారం అండి టేస్ట్కి తగినంత వేసేసుకోవాలి. వేసేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. రియల్ చెప్తున్నా, ఇది ఒక్కసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టపడతారు. దీన్ని మెంతం కుడుములు అనేసి అంటారు. కన్నా అంటే కర్ణాటకలో ఎక్కువగా చేసుకుంటారు. హావురికి ఉడకబెడతారనమాట యాక్చువల్గా అయితే. కానీ నేను ఈజీ ప్రాసెస్లో నేను ఆల్ చాలా వరకు నేను ఈజీ ప్రాసెస్లోనే చేసుకుంటానండి. ఇక్కడ చూడండి, ఆనియన్స్ ఎర్రబడ్డాక టమాటా వేసేసాను, ఉప్పు, కారము, పసుపు వేసేసా కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెంతం కూర అయితే యాడ్ చేసేస్తున్నాను. చిన్న కట్ కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేను ఫస్ట్కే కడిగేసి కొద్దిగా వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు పెట్టేసి ఇక్కడైతే యాడ్ చేశాను. మంచిగా మెంతం కూర స్మెల్ అంతా పోయి దగ్గర పడాలండి. అంటే జిగిటు అలాంటిది లేకుండా దగ్గర పడే వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. అంటే మంచిగా క్యాప్ మూసేసి నేను అంటే కింద వాటర్ పెట్టేసి పైన క్లాత్ కప్పేసి క్లాత్ పైన ఈ రౌండ్ షేప్లో ఉండలు చేసుకొని పెడతారండి. నేను ఆ పద్ధతిలో కాకుండా ఈజీ వేలో ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని ఇడ్లీ పాత్రకి అంతా ఆయిల్ అయితే అప్లై చేసేస్తున్నాను. యాక్చువల్గా నేనే ఒక హ్యాండ్తో వీడియో తీసుకుంటున్నాను, ఒక హ్యాండ్తో వర్క్ చేస్తున్నాను కాబట్టి నీట్గా రావటం లేదండి. ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే పెట్టేసి కొద్దిగా చింతపండు వేసేసి గ్యాస్ అంటించేసి అయితే పెట్టేశాను. యువతల మెంతం కూర మగ్గుతూ ఉందన్నమాట. అది కూడా క్లోజ్ చేసేసి పెట్టేశాను. అంటే చిన్న మంటల్లోనే మెంతం కూర వేసాక మంచిగా మగ్గాలన్నమాట. అందుకని ఇక్కడ మంచిగా చిన్న చిన్న ఫ్లేమ్లోనే పెట్టేసి పెట్టేసి అవతల ఇడ్లీ పాత్రలో వాటర్ వేడి చేసే పెట్టేసా. ఇక్కడ వచ్చేసి పిండి ఆల్రెడీ గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, అది చిన్న చిన్న ఉండలుగా ఇక్కడ చూడండి కొద్దిగా పాట్ అంటే అంత పిండిలో కొద్దిగా పిండి తీసేసుకొని ఏమంటారు పొడువుగా చేసేసుకుని చిన్న చిన్న పీసెస్గా అయితే వేసేసుకుంటున్నా. ఇది మామూలుగా వాటర్లో ఉడకబెట్టిన అంటే I mean కింద వాటర్ పెట్టేసి పైన క్లాత్ పెట్టి క్లాత్ మీద ఇలాంటివి చేసేసి పైన ప్లేట్ కప్పేసి చేస్తారండి. అది చాలా ప్రాసెస్ స్లో అండి. నేను ఇలా ఇడ్లీ పాత్రలో ఒకేసారి వేసేసి చేసేస్తాను అనమాట. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని దాన్ని రౌండ్ షేప్గా చేసుకొని కొద్దిగా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేస్తే వెడల్పుగా వస్తాయి. ఇవన్నీ వచ్చేసి ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేశాను. ఇదే పద్ధతిలో కాకుండా ఫస్ట్ ఇంతకుముందు చేసే పద్ధతిలో అంటే కింద వాటర్ వేడి చేసేకి పెట్టాలి. పైన క్లాత్ అనేసి కప్పేసి అంటే మంచిగా ఫిట్గా పెట్టేసుకుని దాని మీద ఈ ఉండలన్నీ పెట్టేసుకుని క్లోజ్ నిడిల్ క్లోజ్ చేసి పెట్టేసి ఉడకబెట్టుకోవాలండి. నేనైతే ఈ వేలో చేసుకుంటాను. ఇక్కడ అందరూ మా వారు కూడా వచ్చారనమాట వర్క్ నుంచి. ఇంకా వాళ్ళు కూడా చాలా రోజులు అయింది హెల్ప్ చేస్తానన్నట్టు చేశారనమాట. ఇక్కడైతే ఏమంటారు వాటర్ కూడా బాయిల్ అయ్యాయి. అందులో అన్నీ మనం చేసి పెట్టుకున్న రౌండ్ షేప్లో చేసి పెట్టుకున్న ఉండలు అయితే పెట్టేశానండి. ఇవతల పక్కన అది కూడా విజిల్ వస్తూ ఉంది, సౌండ్ వినండి. విజిల్ వచ్చింది అంటే అయినట్టు లెక్క. ఇడ్లీ ఎలాగైతే చూస్తాం ఇది కూడా అలాగే అండి. ఇక్కడ కూడా పక్కన మెంతం కూర మంచిగా దగ్గర వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనము విజిల్ వచ్చింది కదా, ఇది మంచిగా తీసేసుకొని దాంట్లో కలుపుకోవడమే అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, రియల్ చెప్తాను, చాలా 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 నచ్చుతుంది మీకు. మా బాబు అడిగాడనే ఉద్దేశంతో చేశానండి. టుమారోకి వడ అడిగాడు కాబట్టి అక్కడ కూడా ఉద్దిబ్యాళ్ళు ఇంతకుముందు చూపించా కదా, పెట్టా అనమాట. చూడండి స్పూన్తో అలాగన్నాను వచ్చే అలా అప్పుడే కలర్ చేంజ్ అవుతుందండి. కలర్ చేంజ్ అయ్యిందంటే అయిపోయినట్టే లెక్క అనమాట. ఆయిల్ అప్లై చేసింటాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అన్నీ అందులో ఇంకా అంటే స్టవ్ చిన్నగానే పెట్టేసుకుని అందులోనే వేసి అన్నీ వేసేసుకుని కలుపుకుని నిజిల్ క్లోజ్ చేసేసి ఒక టూ మినిట్స్ అయితే పెట్టేయాలండి. అవి కూడా మంచిగా ఉప్పు కారం అంతా దానికి కూడా పడతాయని ఉద్దేశంతో ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. చూసే లుక్ చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.